ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు ప్రస్తుతం ఉన్న పరిస్థితి అనేక రకాలైన సమస్యలు ఎదుర్కొంటున్నాము, భయం వేస్తుంది, అనారోగ్యపరంగా ఎప్పుడు ఏ ఇబ్బంది వస్తుందో అని భయం వేస్తుంది, ధనం నీరులా ఖర్చు అయిపోతుంది, మాకు ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ప్రస్తుతం ఉన్న కాలమాన పరిస్థితుల్లో రాహు ప్రభావం చేత మానసికంగాను ఆర్థికంగాను శారీరకంగా అనారోగ్యం, అంటే ఆరోగ్యపరంగా కూడా అనారోగ్య సమస్యలు ఎక్కువగా సూచిస్తుంది. మనం ప్రస్తుతం ఉన్న కాలంలో రాహు ప్రభావం వల్ల, శని ప్రభావం వల్ల మనం ఇలాంటి స్థితిని ఎదుర్కొంటున్నాం. ఈరోజు మనం ఈ సమస్య నుంచి బయటపడడానికి అతి తేలికైన మన ఇంట్లో దొరికే వస్తువులతో మీకు తేలికైన పరిహారాలు నాలుగు చెప్తాను. చాలా తేలికైనవి. మనకి ఎవరైతే సమస్యల నుండి బయటపడాలనుకుంటారో ఈ చిన్న పని చేయండి. అలాగే మీకు ఈ పరిహారం చేయడం వల్ల ప్రతి పని పూర్తవుతుంది. మన ఇంట్లో ఉండే వస్తువులు మనకి అద్భుతమైన శక్తిని ఇస్తాయి. మనం జాతకరీత్యా ఉన్న సమస్యల నుంచి బయటపడడానికి ఉపయోగపడతాయి. దేనికి చేయాలి చెప్తాను. ధనానికి సంబంధించిన సమస్యలు, రాహువు శని దోషాలు, అనారోగ్యపరమైన సమస్యలు, అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మీరు చేసే పనుల్లో ఆటంకాలు రావడం, చేతిలో ధనం నిలబడకపోవడం, వచ్చిన డబ్బులు వచ్చినట్లుగా ఖర్చు అయిపోవడం, ధన రాబడి లేకపోవడం, ఇలా జరుగుతూ ఉంటే మీరు ఈ ఉపాయం తప్పకుండా చేయండి. మీకు ఈ ఉపాయం చేయడం వల్ల ధనరాబడి పెరగడానికి ఈ నాలుగు ఉపాయాల్లో మీరు ఏదైనా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల అదృష్టం మీతో పాటు వస్తుంది. అంటే ఏదైతే రాహువు శని భగవానుడి వల్ల కలిగే ఇబ్బందుల నుంచి బయటపడతారు, అలాగే పేదరికం నుండి బయటపడతారు. ఈ ఉపాయం మన ఇంట్లో ఉండే పదార్థాలు మినుములు, మనం గారెలకి వాడుతూ ఉంటాం కదా, మినప్పప్పు, మినుములు. దీనికి ఇలా పొట్టు ఉన్నది వాడాలి. అలాగే ఇలా మీకు ఇది లేకపోతే ఇలాంటిది వాడవచ్చు, కానీ పూర్తిగా పొట్టు తీసింది మాత్రం వాడవద్దు. పసుపు, కుంకుమ, అలాగే పెరుగు, ఇలా కొన్ని పదార్థాలు కావాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను మీకు. అలాగే మీరు ఇది చేయటం వల్ల లాభం మీరు విన్నారు, ఎందుకు చేయాలో మీరు తెలుసుకున్నారు. మనం ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు, అలాగే గర్భిణీ స్త్రీలు చేయవద్దు. అలాగే ఎవరికైనా మైలు ఉంది, ఆ మైలు అయిపోయిన తర్వాత చేయండి, మైలు ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. అలాగే ముందుగా మీకు ఈ ఉపాయం చేయడం వల్ల ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో, భయం, అనారోగ్య సమస్యలు వాటి నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. ప్రస్తుతం ఉన్న కాలమాన పరిస్థితిలో శని భగవానుడు రాహు వల్ల మనం ఇలాంటి స్థితిని ఎదుర్కొంటున్నాం. వారు కొంచెం శాంతించినా మనకి మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కొంతవరకు ఫలితం ఉంటుంది. ముందుగా మనం శని దోషాల నుంచి అలాగే రాహుతో ఇబ్బంది పడేవారు ఏం చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మనం కొత్తగా 2 ఛానళ్ళు పెట్టడం జరిగింది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీకు వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీకు అవకాశం ఉంటే చేయండి, అవకాశం లేకపోతే పొరపాటు ప్రయత్నం చేయవద్దు. మొదటిగా ఎవరైతే జాతకంలో శని దోషాలు, రాహుతో ఇబ్బంది పడుతున్నారో, రాహు దోషాల వల్ల ఇబ్బంది పడుతున్నారో వారు అధిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అది కుటుంబ సభ్యులతో గొడవలు అవ్వటం, ఆర్థికపరమైన ఇబ్బందులు రావటం, అనారోగ్య సమస్యలు చిన్న సమస్యకి పెద్దగా మారడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలాంటి వారు మీరు శనివారం రోజు ఇలా 4 మినపగుళ్ళు తీసుకోండి. 4 అంటే 4, ఎక్కువ అవసరం లేదు, 4 తీసుకోండి. తీసుకొని వీటిని మీకు ఇవి అందుబాటులో లేదు అంటే మినపగుళ్ళు అందుబాటులో లేవనుకోండి, ఇలా పప్పు ఉంది కదా, ఇదైనా తీసుకోండి. 4 బద్దలు తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. తీసుకొని వీటిని మీ కుడి చేత్తో పట్టుకొని మీ తల చుట్టూతా 7 సార్లు ఎడమ నుంచి కుడికి, అంటే ఇలా యాంటీ క్లాక్ వైజు 7 సార్లు తిప్పుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో వారికి మీరు తీసి చేయవచ్చు. తర్వాత 7 సార్లు తిప్పిన తర్వాత వీటిని కాకులకి ఆహారంగా పెట్టండి. ఈ విధంగా మీరు 7 శనివారాలు చేయండి. ఈ విధంగా చేయడం వల్ల రాహువు శని దోషాల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, అలాగే అనారోగ్య సమస్యలు ఏదైతే వస్తున్నాయో వాటి నుంచి రక్షణ కలుగుతుంది. మీకు సమస్యలు తగ్గిపోతాయి, ధనలాభం కలుగుతుంది. ఇది ఎవరైనా చేయవచ్చు. అంటే నెలసరి లేకుండా ఉన్నప్పుడు ఎవరైనా చేయవచ్చు. వేరే కుటుంబ సభ్యులు ఎవరన్నా అనారోగ్య సమస్యతో బాధపడుతుంటే మిగతా వారు తీసి వీటిని కాకులకి ఆహారంగా పెట్టండి. అలాగే రెండోది చెప్తాను. మీరు చేస్తున్న బిజినెస్లో కానీ ఉద్యోగంలో కానీ అభివృద్ధి కలగడానికి, అలాగే మీరు ఏదైనా పని చేస్తున్నారు, ఆ పని షాప్ పెట్టారు, ఇంట్లో షాప్ పెట్టుకున్నారు, మీకు కలిసి రావడం లేదు, అలాంటప్పుడు మంగళవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే మీరు తెల్లవారుజాము 4 గంటల దగ్గర నుంచి రాత్రి 12 గంటల లోపు ఇది ఎప్పుడైనా చేయవచ్చు. మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో మీరు స్నానం చేసిన తర్వాత మీ షాప్లో కానీ మీ ఇంట్లో కానీ మీరు ఎక్కడైతే పూజ చేస్తారో ఆ దేవుడి ముందు ఒక ప్లేట్ తీసుకొని, ఇలా ప్లేట్ తీసుకోండి. తీసుకుని దానిలో మీరు ముందుగా స్వస్తిక్ వేయండి. పసుపుతో కానీ, మీరు గుర్తుంచుకోండి, పసుపుతో కానీ చందనంతో కానీ కుంకుమతో కానీ, అంటే గంధంతో కూడా వేయవచ్చు, పసుపుతో వేయవచ్చు. ఇలా మీరు మధ్యలో చుక్కబెట్టి తర్వాత స్వస్తిక్ వేయండి. ఇలా చూపించడం కోసం చేస్తున్నాను ఇది. ఇలా ప్లేట్లో ఇలా స్వస్తిక్ వేసిన తర్వాత దీనిలో మీరు ఏం చేస్తారంటే 4, 4 అంటే 4 మినపగుళ్ళు వేయండి. ఇలా ఇలా స్వస్తిక్ వేసి ఈ ఏదైతే ప్లేట్ ఉందో ఈ ప్లేట్ని మీరు ఎక్కడైతే అంటే మీరు షాప్లో కానీ ఇంటి దగ్గర కానీ బిజినెస్ చేసే ప్రదేశం ఎక్కడైనా సరే మీరు ఇలా పెట్టండి. ఒకవేళ మీకు ప్లేట్ లేకపోతే పేపర్ మీద వేసైనా సరే మీరు స్వస్తిక్ వేసి దేవుడి ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మీరు రెండవ రోజు మంగళవారం నాడు చేశారు, దీన్ని తీసి మామూలుగా మీరు చెట్టు మొదలు పడేయచ్చు, పేపర్తో వేసినా సరే. మీరు ఇలా 7 మంగళవారాలు చేయాలి. మధ్యలో మీకు నెలసరి వస్తే ఆపి మళ్ళీ కంటిన్యూ చేయవచ్చు. మీరు స్వస్తిక్ని కుంకుమతో కానీ పసుపుతో కానీ గంధంతో కానీ వేయవచ్చు, ప్లేట్లో వేయవచ్చు లేదా పేపర్ మీద వేయాలి. ఇలా చేయటం వల్ల మీకు వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, వృత్తిపరంగా అంటే ఉద్యోగపరంగా కూడా అభివృద్ధి ఉంటుంది, మానసిక ధైర్యం పెరుగుతుంది. ఇంట్లో చేసేవారైనా సరే వారు ఏ వృత్తి అయినా సరే ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది 7 మంగళవారాలు చేయాలి. ఇలా దేవుడి ముందు పెట్టడమే, మీ మనసులో మీ కోరిక చెప్పుకోవడం, అంతకన్నా ఏమీ లేదు. అలాగే మనం ఇప్పుడు దౌర్భాగ్యం, నేను అదృష్టవంతుని కాదు, నాకేమీ కలిసి రావడం లేదనేవారు ఈ చిన్న ఉపాయం చేయండి. ఎవరైతే దౌర్భాగ్యంతో బాధపడుతున్నారో అది తొలగిపోయి అదృష్టవంతులు కావడానికి, వృధా ఖర్చులు తగ్గడానికి, ధనరాబడి పెరగడానికి మీరు చిన్న ప్రయత్నం చేయండి. ఇలా ఒక రాగి ప్లేట్ తీసుకోండి. రాగి ప్లేట్ కానీ లేదంటే ఇలాంటి గ్లాస్ కానీ తీసుకోండి. తీసుకొని దానిలో మీరు గ్లాస్ తీసుకోండి, ప్లేట్ అయినా పర్వాలేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది రాగిది మాత్రమే, కాపర్ది మాత్రమే తీసుకోవాలి. తీసుకుని దానిలో ఏం చేయాలంటే దానిలో 4 గింజలు మినప గింజలు వేయండి. ఇలా 1 2 3 4 ఇలా వేయండి. వేసిన తర్వాత మీరు మీ దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు మొదల్లో పోయండి. ఇలా మీరు శనివారం నుండి మొదలుపెట్టి 21 రోజులు కంటిన్యూగా చేయాలి. ఆడవారికి ఎవరికైనా నెలసరి వస్తే ఆ సమయం ఆపేసి కంటిన్యూ చేయండి. మీ దౌర్భాగ్యం తొలగిపోతుంది, అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది, అదృష్టవంతులు అవుతారు, శని రాహువు యొక్క ప్రభావం నుంచి బయటపడతారు. అలాగే మీరు ఎవరైనా సరే ధన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, డబ్బుకి చాలా ఇబ్బంది అవుతుంది, వాటి నుంచి బయటపడడానికి మీరు చేయవలసింది ఏంటంటే, అంటే ఒక ధనం రావడమే కాదు, అప్పులు చేశారు, లోన్స్ చేశారు, అవి తీర్చలేకపోతున్నారు, మీరు చేసే పనులు చేశారు, డబ్బులు రావడం లేదు, ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంది, దానివల్ల డబ్బు రావడం లేదు. అలాంటి ఆటంకాలు తొలగిపోయి పనులు పూర్తవడానికి శనివారం రోజున మినపపప్పుతో గారెలు చేయండి. మనం చేస్తూ తింటూ ఉంటాం కదా, మనం స్వామివారికి ఆంజనేయ స్వామికి వేస్తూ ఉంటాం. 2 గారెలు చేసైనా కొంచెం పెరుగు వేసి, పెరుగులో ఆ గారెలు వేసి కుక్కలకి పెట్టండి. ఇలా మీరు కుక్కలకి పెట్టండి. ఒకవేళ కుక్క దొరకలేదు మీకు, వీలు కాకపోతే రావి చెట్టు మొదల్లో పెట్టి వచ్చేయండి.
ఈ విధంగా మీరు 7 శనివారాలు చేయండి. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోయి ధన సమస్యల నుండి బయటపడతారు. మీకు మానసికంగా ఆర్థికంగా ధైర్యం వస్తుంది. శని ప్రభావం చేత, రాహు ప్రభావం చేత వచ్చే లోపాలన్నిటి నుంచి కూడా మెల్లమెల్లగా బయటపడతారు. ఈ 4 ఉపాయాల్లో మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించేయండి. ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నెలసరి ఉన్నవారు, గర్భిణీ స్త్రీలు మాత్రం చేయవద్దు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.